ఇవాళ ఒక సామాజిక సేవకురాలి గురించి చెప్పుకుందాం. స్వయంగా ఆవిడ బాధితురాలు. తనకు జరిగిన అన్యాయంలో నుంచి పుట్టుకొచ్చిన జ్వాలతో prajwala అనే సంస్థను స్థాపించి కొన్ని సంవత్సరాల తరబడి ఆడవాళ్ల కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రత్యేకించి ప్రాస్టిట్యూషన్ నుంచి ఆడపిల్లలను రక్షించి తిరిగి మంచి జీవితాలని ప్రసాదించడం కోసం తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అసలు ఆవిడ స్థాపించిన prajwala సంస్థ ఉద్దేశం కూడా అదే. ఆమె ఎదుర్కొన్న పరిస్థితుల గురించి తెలుసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. భౌతికపరమైన ఎన్నెన్నో దాడులను ఎదుర్కొన్నారు. అయినా కూడా తన లక్ష్యాన్ని మాత్రం వీడలేదు. ఎంతోమంది బాలికలకి, ఆడవాళ్లకి కొత్త జీవితాన్ని అందిస్తున్నారు. sunitha krishnan గురించి పూర్తి వివరాలు, ఆమె కథ తెలుసుకుందాం ఇవాళ. ఆవిడ బెంగళూరులో పుట్టారు. నిజానికి వాళ్ళ తల్లిదండ్రులది కేరళ, అయితే బెంగళూరులో సెటిల్ అయిపోయారు. నాన్న పేరు రాజు కృష్ణన్, అమ్మగారు నళిని కృష్ణన్. సర్వే ఆఫ్ ఇండియాలో వాళ్ళ నాన్నగారు ఉద్యోగం చేస్తూ ఉండేవారు. ఉద్యోగరీత్యా చాలాసార్లు పలు ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ అయ్యేవట. అందువల్ల చిన్నప్పుడే చాలా ప్రాంతాలు చూడగలిగారు. sunitha krishnan కి పుట్టుకతోనే ఒక సమస్య ఏర్పడింది. తన కాలు సరిగా ఉండేది కాదుట. పుట్టిన కొన్ని రోజుల్లోనే వాళ్ల గ్రాండ్ మదర్ ఆ విషయాన్ని గుర్తించారు. ఇక ఆ తర్వాత సర్జరీస్ అవి చేయించారు. పరిస్థితి మెరుగుపడింది. బట్ ఆ సర్జరీ పూర్తయి పరిస్థితి మెరుగుపడ్డానికి 7-8 సంవత్సరాలు పట్టింది. అంతవరకు ఆమె ఆ కాలితో చాలా ఇబ్బందులే పడ్డారు. సరిగా నడక వచ్చేది కాదు. కాలు సరవడానికి బెల్ట్స్, పట్టీలు అవి వేస్తూ ఉండేవారు. ఫైనలీ సర్జరీతో చాలా వరకు సమస్య నుంచి బయటపడ్డారు. తెలిసి తెలియని వయసు నుంచే ఆమె సమాజ సేవ చేసేవారని చెప్పాలి. 8 సంవత్సరాల వయసులో చుట్టుపక్కల ఉన్న మానసిక వైకల్యం ఉన్న పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ ఉండేవారట. వాళ్ల మానసిక వైకల్యం చూసి ఏదో బాధ, వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం తనకు వచ్చిన డాన్స్నే వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ల ముఖంలో నవ్వు చూస్తూ ఉండేవారు. అంతేకాదు, పాఠశాలలో తాను చదువుకున్న చదువునే మిగతా పిల్లలకి పలక మీద రాసి నేర్పిస్తూ ఉండేవారట. ఇక 10-12 ఏళ్ల వయసు వచ్చేసరికి చుట్టుపక్కల స్లమ్ ఏరియాస్ తిరిగి అక్కడ పిల్లలకు అక్షరాలు నేర్పిస్తూ ఉండేవారట. సమాజంలో ఆడవాళ్ల పట్ల ఉండే వివక్ష, ఇంకా చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఇలాంటి వాటన్నిటి మీద ఆలోచిస్తూ ఉండేవారు. అలాగే తనకి తెలిసిన విధంగా వాటిని వ్యతిరేకించేవారు కూడా. అలా 15 సంవత్సరాల వయసులో ఒక గ్రామంలో ఓ పోరాటంలో పాల్గొన్నారు ఆమె. దళితుల పక్షాన, మహిళల పక్షాన కొన్ని విషయాల గురించి ఆవిడ గొంతెత్తి మాట్లాడారు.
చాలా మందిని వ్యతిరేకించారు. మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఆ ఉద్యమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే తమ నమ్మకాల గురించి ఆమె ప్రశ్నించడం, అలాగే కొంతమంది తరఫున వకాలత్ పుచ్చుకొని మాట్లాడడం, గొంతెత్తి తాను చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్పడం, ఇవేవి కూడా కొంతమంది గ్రామస్తులకు నచ్చలేదు. ఆమెకు బుద్ధి చెప్పాలనుకున్నారు. అందుకోసం 8 మంది కలిసి ఆమెను గ్యాంగ్ రేప్ చేశారు. 15 సంవత్సరాల వయసులో తాను బాధితురాలయ్యారు. ఈ సంఘటన ఆమె జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపించింది. ఈ సంఘటనకి ముందు sunitha అంటే ఇంట్లో అందరికీ ఇష్టం. ఎంతో మంచి పిల్ల, దయగలిగినది, ఇతరులకి సహాయం చేస్తుంది, ఇలా ఆమె గురించి అన్ని పాజిటివ్ ఫీలింగ్స్ ఉండేవి. అయితే ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో పరిస్థితి మారిపోయింది. వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు అన్నీ మారిపోయాయి. నిజానికి జరిగిన దానిలో sunitha తప్పేమీ లేదు. ఆమెను నిలువరించాలని, ఆమెకు పాఠం చెప్పాలి అని రకరకాలుగా విద్వేషపూరితంగా ఆలోచించి కొంతమంది చేసిన అఘాయిత్యానికి ఆమె బాధితురాలైంది. ఆ సంఘటన జరిగిన తర్వాత తను ఏడుస్తూ ఉండడం, లేక అందరి ముందు తన బాధని వ్యక్తం చేయడం, నిస్సహాయంగా ఉండడం, ఇతరుల నుంచి సానుభూతిని పొందడం, ఇలాంటివేవి కూడా చేయలేదట. అసలు నా తప్పు లేదు, నేనెందుకు బాధపడాలి అని ప్రశ్నించేవారట. దాంతో ఇంట్లో వాళ్ళకి ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి విచిత్రంగా తోచేది ఆమె పరిస్థితి. ఓ దశలో అయితే ఇంత జరిగినా కూడా ఈ అమ్మాయి ఏంటి మారదు అని కొందరు, ఇంకా బుద్ధి రాలేదు అని మరికొందరు, ఇలా రకరకాలుగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు కూడా. అయినా అలాంటి అభిప్రాయాలకి గానీ మాటలకి గానీ sunitha krishnan బాధపడలేదు. తన తప్పేమీ లేనప్పుడు తనెందుకు ఒక విక్టిమ్లా బాధపడాలి అనుకున్నారు. అట్ the same time సమాజం ఎలా ఆలోచిస్తుందో కూడా తనకు తెలిసొచ్చిందని చెప్తారు. సమాజం ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాలు జరిగినప్పుడు అవతలి వారు ఏడవాలని, బాధపడాలని, ఓ బాధితురాలిగా తమని తాము ప్రజెంట్ చేసుకోవాలని కోరుకుంటుంది. నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడే సమాజం సానుభూతి చూపిస్తుంది, సహాయం చేయాలనుకుంటుంది. అలా కాకుండా ప్రతిఘటించటం మొదలు పెడితే వాళ్ళ కళ్ళకి ఒక రెబల్ క్యాండిడేట్లా కనిపిస్తారు, తప్పు వీళ్లదే అనిపిస్తారు. అచ్చంగా ఇటువంటి సిచ్యుయేషన్స్ని ఎదుర్కొన్నారట sunitha krishnan. తను ఏమాత్రం భయపడకుండా, బాధని వ్యక్తం చేయకుండా, నేనేం తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, వాళ్ళని మాటలనండి అని గట్టిగా చెప్పేవారట sunitha. ఈ ప్రవర్తనే చుట్టుపక్కల వారికి ఆమె మీద ఒక నెగటివ్ ఫీలింగ్ని కలిగించింది. ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా బాధపడకుండా ఈ అమ్మాయి ఏంటి పోరాడతానంటుంది అంటూ కాస్త వ్యతిరేక భావాన్నే కలిగించుకున్నారట మనసులో.
ఇంకొక దారుణమైన విషయం ఏమిటంటే, ఎవరైతే ఈ అఘాయిత్యానికి ఒడిగట్టారో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడకపోవడం. నిజానికి ఆమె కూడా వాళ్ళని గుర్తుపట్టలేకపోయారు, వాళ్ళ ఫేస్ని రికగ్నైజ్ చేయలేకపోయారు. ఇలా రకరకాల కారణాల వల్ల ఎవరైతే దోషులున్నారో వాళ్ళు మాత్రం శిక్ష నుంచి తప్పించుకున్నారు. బట్ బాధితురాలైన ఈవిడ మాత్రం ఫ్యామిలీ నుంచి, చుట్టుపక్కల వాళ్ళందరి నుంచి వ్యతిరేక భావనని మూటగట్టుకున్నారు. ఆ సంఘటన ఆవిడ జీవితం మీద ఎంతో ప్రభావం చూపించిందట. పగలంతా ఎంతో ధైర్యంగా ఉండేవారు, గట్టిగానే సమాధానమిచ్చేవారు అందరికీ. కానీ రాత్రి వేళల్లో నిద్ర పట్టేది కాదట. జరిగిన ఘటన పదే పదే కనిపించేది, కలలు వెంటాడేవి. అలా ఎన్నో రాత్రులు మానసిక వేదనను అనుభవించారు. ఉన్నట్టుండి నిద్రలో కలవరించడం, భయంతో గట్టిగా అరవడం, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం, పారిపోవడం, నిద్రలోనే నడవడం, ఇలా ఎన్నో రకమైన మానసిక సమస్యలను ఎదుర్కొన్నారట sunitha krishnan. ఆ రాత్రి జరిగిన సంఘటన ఆమె మానసిక పరిస్థితి మీద ఎంతో ప్రతికూల ప్రభావం చూపించింది. అయినా కూడా వాటన్నిటినీ అధిగమించారు. బాగా చదువుకోవాలనుకున్నారు. తనలాంటి విక్టిమ్స్కి, అసలు నిజానికి విక్టిమ్ అనే మాటని కూడా ఆమె ఒప్పుకోరు, తనలా అన్యాయం జరిగిన వాళ్లకి సాయంగా ఉండాలని అనుకున్నారు. అలాగే అందుకోసం మంచి చదువు కూడా చదవాలనుకున్నారు. ఆ తర్వాత బెంగళూరులోనే సెయింట్ జాన్స్ కళాశాలలో ఎన్విరాన్మెంట్ సైన్స్ నుంచి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత సామాజిక సేవా రంగంలో డాక్టరేట్ సంపాదించారు. అయితే 16 ఏళ్ల వయసు నుంచే తాను తనలా ఇబ్బంది పడుతున్న చాలా మందికి సాయం చేయాలని సంకల్పించుకున్నారు. ఆలోచిస్తే రేప్ విక్టిమ్స్ కన్నా కూడా ప్రాస్టిట్యూషన్లో ఇరుక్కుపోయిన బాలికలు, మహిళలు ఎన్నెన్నో కష్టాలు పడుతున్నారని అనిపించింది. వాళ్ల జీవితాల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళని కలవడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసిన తర్వాత సొసైటీ నుంచి మరింత వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. కన్న తల్లిదండ్రుల నుంచి కూడా దాదాపు వ్యతిరేకతనే చవిచూశారు. అయినా ఆవిడ ఎప్పుడూ ఆగిపోలేదు. ప్రాస్టిట్యూట్స్ని కలుసుకునేవారు. వాళ్ల పిల్లలు పడుతున్న బాధలు, వాళ్లు పడుతున్న బాధల గురించి తెలుసుకునేవారు. వాళ్ళని ఆ కూపం నుంచి బయటకు తీసుకురావడానికి తన వంతుగా ప్రయత్నాలు చేసేవారు. అంత చిన్న వయసులోనే ధైర్యంగా ఆమె చేస్తున్న పనిని చూసి చుట్టుపక్కల వాళ్లంతా అవాక్కయ్యేవారు, నిందించేవారు, చాలా మాటలనేవారు తప్ప ఎవరూ సాయం చేసేవారు కాదు. అయినప్పటికీ ఆవిడ తన పనిని వన్ మ్యాన్ ఆర్మీగా కొనసాగిస్తూనే ఉండేవారు. రెస్క్యూ చేసి కొంతమందినైనా ఆ వ్యభిచార వృత్తి నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నించేవారు. ఇక అలాగే మిగతా విషయాల్లో కూడా ఆమె చురుగ్గా ఉండేవారు. అయితే ఓ సంఘటన గురించి చెప్పాలి. 1996లో బెంగళూరులో మిస్ వరల్డ్ పోటీలు జరగబోతూ ఉన్నాయట. ఈమె అలాంటి పోటీలకి పూర్తిగా వ్యతిరేకి. అంటే ఉమెన్ని అలా రిప్రజెంట్ చేయకూడదు అనేది ఆమె భావన. అందుకే ఆ పోటీలకు వ్యతిరేకంగా పోరాడడం మొదలుపెట్టారు. వ్యతిరేకమైన ప్రదర్శనల్లో పాల్గొన్నారు. దాంతో ఆమెతో పాటు కొంతమంది కార్యకర్తలని జైల్లో వేశారు. ఈ సంఘటన కూడా తన జీవితం మీద చాలా ప్రభావం చూపించిందని చెబుతారు sunitha krishnan. అప్పటికే కుటుంబ సభ్యుల నుంచి, బంధువుల నుంచి, చుట్టుపక్కల వారి నుంచి బోలెడంత వ్యతిరేకత ఉంది. తను ప్రాస్టిట్యూట్స్ని కలుసుకోవడం, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి తెలుసుకోవడం, కొంతమందిని రెస్క్యూ చేసి దాంట్లో నుంచి తీసుకురావడం, ఇవన్నీ కూడా చాలా మందికి నచ్చట్లేదు. అసలు ముందు ఆమె అర్థం కావట్లేదు. ఇలాంటి టైంలో అందాల పోటీలకి వ్యతిరేకంగా వెళ్లి పోరాటం చేయడం, ఈమెను జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. 2 నెలల పాటు జైల్లోనే ఉన్నారు. ప్రతిరోజు కూడా ఎదురు చూసేవారట తన కోసం ఎవరైనా వస్తారేమో అని. బట్ తల్లిదండ్రులు ఆమె కోసం ఏ ఒక్కరోజు వెళ్లలేదు. తను ఏ దుస్తులతో అయితే జైలుకు వెళ్లారో ఆ దుస్తులతోనే 2 నెలల పాటు గడపాల్సి వచ్చింది. కనీసం తనకి మరొక జత బట్టలు ఇవ్వడానికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ జైలు వైపు చూడలేదట. ఆ 2 నెలలు కూడా రాత్రివేళల్లో దుప్పటి కప్పుకొని ఆ ఒంటి మీద బట్టలను ఉతికి మరుసటి రోజు ఉదయం ఆరినా ఆరకపోయినా అవే దుస్తులను ధరించేవారట. అలాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నారు sunitha krishnan. ఆ 2 నెలల జైలు జీవితం తనకి మరొక కొత్త జీవితాన్ని అందించిందని చెబుతూ ఉంటారు sunitha krishnan. ఆత్మవిశ్వాసం పెరిగిందని, తనని మరింత దృఢంగా మార్చేసిందని చెబుతారు sunitha krishnan. జైల్లో నుంచి బయటకు రావడంతోనే రైల్వే స్టేషన్కి వెళ్లి ట్రైన్ ఎక్కేశారు sunitha krishnan. సరాసరి హైదరాబాద్లో దిగారు. నిజానికి ఎక్కడికి వెళ్లాలో తెలీదు, ఎందుకు వెళ్లాలో కూడా తెలీదు. కానీ వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, ఏదో ఒకటి చేయాలి, ఇది మాత్రం మనసులో దృఢంగా ఉంది. తిరిగి ఇంటికి మాత్రం వెళ్ళకూడదు. హైదరాబాద్లో దిగిన తర్వాత చాదర్ఘాట్లో తెలిసిన వాళ్ళు గుర్తొచ్చారట. బట్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు. చాదర్ఘాట్ దగ్గర ఒక మురికి వాడకు వెళ్లారు. ఆ స్లమ్ ఏరియాలో ఒక చిన్న గుడిసెని అద్దెకి తీసుకున్నారు. అది గుడిసె అని కూడా చెప్పలేము, చిన్న షెడ్ లాంటిది. చాలామంది అక్కడ చిన్న చిన్న షెడ్స్ వేసుకుని బతుకు వెళ్లదీస్తూ ఉన్నారు. అక్కడే వాళ్ల మధ్య ఒక చిన్న షెడ్ తీసుకుని ఉన్నారట. మరి ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే తన చెవి కమ్మలని అమ్మేసి ఆ డబ్బులు చేత్తో పట్టుకుని వచ్చారు. భోజనం లేదు, చేయడానికి పని లేదు, బట్ చదువు ఉంది, చేతి నిండా డిగ్రీలున్నాయి, ఏదో ఒకటి చేయొచ్చు అన్న ధైర్యము ఆత్మవిశ్వాసము ఉన్నాయి. మొదట్లో 2 రూపాయలు పెట్టి రేగుపండ్లు కొనుక్కొని ఆ రేగుపండ్లు తిని మంచినీళ్లు తాగి కాలం వెళ్ళబుచ్చేవారట. ఆకలి బాధని అలా పోగొట్టుకునేవారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈమె చదువు, ఈమె తీరు అన్నీ గమనించిన చుట్టుపక్కల వాళ్ళు ఆమెకు భోజనం అందించటం మొదలుపెట్టారు. అలా కొన్ని సంవత్సరాల పాటు ఆ స్లమ్ ఏరియాలో ఆ చిన్న షెడ్లోనే ఉన్నారు sunitha krishnan. ఎప్పుడూ కూడా ఆకలి తనను ఇబ్బంది పెట్టలేదట. Because చుట్టుపక్కల నివసిస్తున్న వాళ్ళందరూ ఆమెను ఆప్యాయంగా చూసేవారు. ప్రతి పూట భోజనం పంపించేవారు. అక్కడ పిల్లలకి చదువు చెబుతూ ఉండేవారు sunitha krishnan. ఇక ఆ సమయంలోనే ఆమెకు బ్రదర్ వర్గీస్తో పరిచయమైంది. ఆయన ఎక్కువగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవారు. ఆయనతో కలిసి చిన్న చిన్న సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవారు sunitha krishnan. సరిగ్గా అప్పుడే జరిగింది ఒక ఇన్సిడెంట్.
హైదరాబాద్ పాత బస్తీలో మెహబూబ్కి మెహందీ అనే బస్తీ ఒకటి ఉండేదట. అక్కడ ప్రాస్టిట్యూషన్ జోరుగా సాగుతూ ఉండేది. ఆ టైంలో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం పోలీసులు ఆ ప్రాంతంలో ఉన్న ప్రాస్టిట్యూషన్ హౌజెస్ అన్నీ కూడా మూసేశారు. అప్పటికప్పుడు వాళ్లంతా రోడ్డున పడ్డారు. వ్యభిచార గృహాల్లో పనిచేస్తున్న మహిళలకు ఎక్కడికి వెళ్లాలో తోచలేదు. వాళ్ల వస్తువులు, బట్టలు అన్నీ ధ్వంసమైపోయాయి. పునరావాసం గురించి ప్రభుత్వం పట్టించుకోలేదు. చాలామందిని అరెస్టు చేసి జైళ్లకు కూడా పంపించారు. కొంతమందిని నడి రోడ్డు మీద వదిలేశారు. ఏం చేయాలో, ఎక్కడికి వెళ్లాలో, ఎలా పొట్ట నింపుకోవాలో తెలియక కొంతమంది అయితే ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారట. అలాంటి సమయంలో వాళ్ళని ఆదుకోవడానికి వెళ్లారు sunitha krishnan. వాళ్ళకి అండగా నిలవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు పుట్టిందే prajwala సంస్థ. అప్పటికే పరిచయం ఉన్న బ్రదర్ జార్జ్ ఈమెకు సహాయం చేశారు. ఆయన సహాయంతోనే prajwala సంస్థను ఏర్పాటు చేశారు. మెహబూబ్కి మెహందీ బాధిత మహిళలందరికీ సాయం చేయడం మొదలుపెట్టారు. అలా మొదలైన prajwala ప్రస్థానం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఇక అప్పటి నుంచి ఎన్నో రెస్క్యూ ఆపరేషన్స్ చేశారు. కొన్ని ఒంటరిగా, మరికొన్ని పోలీసుల సహకారంతో. ఒంటరిగా చేసిన రెస్క్యూ ఆపరేషన్స్లో ఎన్నో దాడులకు కూడా గురయ్యారు. వ్యభిచార గృహాలకు వెళ్లి అక్కడి బాలికలను బయటకు తెచ్చే ప్రయత్నంలో ఆవిడ ఎన్నోసార్లు దెబ్బలు తిన్నారు. అయినప్పటికీ వెనకడుగు వేయలేదు. చిన్న పిల్లలను వ్యభిచార గృహాలకు అమ్మేయడం, అక్కడ వాళ్లు పడుతున్న వేదన, అలాగే ప్రాస్టిట్యూషన్స్ పిల్లలు పడుతున్న నరకయాతన, ఇవన్నీ చూసి వాళ్లకు కొత్త జీవితాన్ని అందించాలని అనుకున్నారు sunitha krishnan. prajwala ఆ దిశగానే కొన్ని వేల మందిని కాపాడి కొత్త జీవితాలను అందించింది. HIV బాధిత పిల్లలకు కూడా ఎంతగానో సహాయం చేస్తోంది. వాళ్ళకి మంచి చదువులు, ఆహారాన్ని అందుబాటులో ఉంచుతోంది. డౌరీకి వ్యతిరేకంగా, డొమెస్టిక్ వైలెన్స్కి వ్యతిరేకంగా, ఇలా రకరకాలైన సామాజిక సమస్యలకి వ్యతిరేకంగా ఆమె తన పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అందుకు ఆమెకు ఎంతోమంది సహకరిస్తున్నారు. ఓ రిక్షా పుల్లర్ ప్రతిరోజు ఆమెకి 101 రూపాయి ఆర్థిక సహాయం చేస్తున్నారట. అలా ఓ రిక్షా కార్మికుడి దగ్గర నుంచి ఓ కోటీశ్వరుడి వరకు తమకు చేతనైనంతగా స్వచ్ఛందంగా ఆమె సేవలకు సాయం చేస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా ఆ పిల్లల కోసం, మహిళల కోసం ఉపయోగిస్తున్నారు sunitha krishnan. అయితే ఈ ప్రయత్నంలో, ఈ ప్రయాణంలో ఆమె చాలా దెబ్బలే తిన్నారు. మొత్తంగా 18 సార్లు ఆమె మీద అటాక్స్ జరిగాయి. కొన్నిసార్లు ఆ అటాక్స్లో బలమైన దెబ్బలే తిన్నారు. చేయి విరిగింది. దాదాపు 15 సంవత్సరాల పాటు ఆమె ఒక చెవి వినిపించలేదట. ఆపరేషన్ చేయించుకునే స్థోమత కూడా లేకపోయింది. అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫైనల్లీ 15 ఏళ్ల తర్వాత ఒక చిన్న సర్జరీ చేయించుకోగలిగారు. ఇప్పుడు కేవలం 50% మాత్రమే రీస్టోర్ అయింది వినికిడి శక్తి. అలా ఎన్నెన్నో దెబ్బలు కోర్చారు. ఓసారైతే యాక్సిడెంట్ క్రియేట్ చేశారట. దాన్నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. ఎన్ని ఎదుర్కొన్నా ఆమె వెనకడుగు మాత్రం వేయలేదు. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతూనే ఉన్నారు. ఓసారైతే ఏకంగా ఆమె మీద యాసిడ్ అటాక్ చేయాలని ఓ వ్యక్తి వచ్చారట.
మెట్లెక్కుతూ స్లిప్ అయి పడిపోవడం వల్ల ఆ యాసిడ్ అతని మీదే పడిపోయింది. వెంటనే ఈవిడే ఆయన్ను దగ్గరుండి ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయించారు. ఆ సమయంలోనే ఆయన చెప్పారట, ఆ యాసిడ్ ఆమె ముఖం మీద పోయడానికే తీసుకువచ్చాను అని. ఆ మాట వింటూనే ఆశ్చర్యపోయారట sunitha krishnan. కొంచెం భయపడ్డారు కూడా. తనకేదైనా అయితే తన తర్వాత అంతమంది మహిళలు, బాలికల భవిష్యత్తు ఎవరు చూస్తారు అని. సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న పరిస్థితులు, వాళ్ళకి జరుగుతున్న అన్యాయం, దోపిడీ, ఇలాంటి వాటి గురించి ఎంతో కొంత ప్రజలకి తెలియాలి అనే ఉద్దేశంతో ఆవిడ ఆ మధ్య ఒక ఫీచర్ ఫిలింని కూడా నిర్మించారు. నా బంగారు తల్లి పేరుతో ఆ ఫీచర్ ఫిలిం ఎంతో మందిని ఆకట్టుకుంది. ఇక sunitha krishnan వ్యక్తిగత జీవితం విషయానికి వచ్చేసరికి ఆమె భర్త పేరు రాజేష్. తను కూడా sunitha krishnan లాగే స్వతంత్ర భావాలున్న వ్యక్తి. ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ ఆయన సహకారం ఉంది. అండ్ ఆయన వృత్తిరీత్యా దర్శకుడు కూడా. ఇతను జీవితంలోకి వచ్చిన తర్వాతే ఆమె ఈ సినిమా గురించి ఆలోచించారు. సమాజంలో ఉన్న పరిస్థితులని ప్రజలకి మరింత చేరువ చేయాలి అనుకునే సినిమాని ఎంచుకున్నారు. ఎన్నో వేల మంది పిల్లలకు ఆశ్రయమిస్తూ వాళ్ళకి కొత్త జీవితాలు అందిస్తున్న sunitha krishnan తనకి మాత్రం పిల్లలు వద్దనుకున్నారు. ఒకవేళ పిల్లలు పుడితే తన ఆశయం పక్కదారి పడుతుందేమోనని భయపడ్డారట. పిల్లలు పుడితే ఎంతో కొంత స్వార్థం తనలో మొదలవుతుందని, తన యాక్టివిటీస్కి పిల్లలు బంధనం కాకూడదని భావించి పిల్లల్నే వద్దనుకున్నారు. అలాగే sunitha krishnan తన హోంలో ఉంటున్న పిల్లలందరినీ కూడా సొంత పిల్లల మాదిరిగానే ఆదరిస్తారు. వాళ్లలో ఎంతో ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తారు. prajwala ఫౌండేషన్ని వాళ్లే నడిపిస్తారని నమ్ముతున్నారు. ఇక sunitha చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించిన భారత ప్రభుత్వం ఆమె ధైర్యాన్ని, అలుపెరుగక చేస్తున్న పోరాటాన్ని గుర్తించి పద్మశ్రీతో సత్కరించింది. ఇంకా ఎన్నెన్నో అవార్డులు ఆమె సొంతమయ్యాయి. ఏ బాలిక, ఏ మహిళ, ఏ స్త్రీ కూడా ఏ రకంగానూ దోపిడీకి గురి కాకూడదు. ఆమెకు అందరిలానే సర్వహక్కులు ఉంటాయి. ఆ హక్కులు ఆమెకు అందాలి. ఆమె బాధితురాలిగానో మరో రకంగానో సమాజంలో బాధపడుతూ ఉండకూడదు. మరీ ముఖ్యంగా లైంగిక దాడులకి ఆమె జీవితం బలి కాకూడదు అని. Because స్త్రీ కూడా అందరిలాంటి మనిషే, భోగ వస్తువు కాదు. ఇదే మాట గట్టిగా చెబుతారు sunitha krishnan. ఊపిరి ఉన్నంత వరకు తన పోరాటాన్ని, ఉద్యమాన్ని, ప్రయత్నాన్ని ఇలాగే కొనసాగిస్తానని చెబుతున్నారు sunitha krishnan. ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ అభినందనీయం మాత్రమే కాదు, స్ఫూర్తిమంతం కూడా.